నమస్తే, YNC NEWS కి స్వాగతం. గ్రామ ప్రజల అభిష్టం మేరకు గ్రామాభివృద్ధిని కోరుకునే వైసీపీ పార్టీ నుండి janasena పార్టీలో చేరుతున్నానని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం ఏట్రుకోన గ్రామ సర్పంచ్ తిక్కిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఎంట్రుకోన గ్రామంలో గ్రామ దేవత శ్రీ కనకలక్ష్మి వేగులమ్మ వారికి దేవాలయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా janasena పార్టీ కార్యదర్శి చిక్కం భీముడు, janasena పార్టీ సీనియర్ నాయకులు నల్లా శ్రీధర్, మాజీ మున్సిపల్ చైర్మన్ యాల వెంకట సతీష్, లింగోలు పండు, కంచిపల్లి అబ్బులు, డాక్టర్ నాగమానస సమక్షంలో పార్టీలో చేరారు. పలువురు మాట్లాడుతూ janasena అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan సిద్ధాంతాలు నచ్చి పార్టీలో చేరుతున్నానన్నారు. సర్పంచ్ తిక్కిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి పవన్, ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతోందన్నారు. కార్యక్రమంలో జిల్లా నియోజకవర్గ janasena నాయకులు, జన సైనికులు పాల్గొన్నారు.
మీద ముందు మీరు దృష్టి పెట్టండి. ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళు మీరు ప్రెసిడెంట్ గారు కాబట్టి ఇప్పుడు janasena నుంచి వాళ్ళ యొక్క కష్టాలు ఏమున్నాయో అవన్నీ కూడా సమస్యల మీద దృష్టి పెట్టండి. తర్వాత అతిగా ఏమైనా ఎక్కువగా ఉన్నాయి అని అంటే మొత్తం janasena పార్టీ నుంచి బలోపేతం చేస్తూ మీ గ్రామాన్ని మీరు ఒక క్రమశిక్షణ విధంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా ఇప్పుడు గ్రామ పంచాయతీలతో ప్రెసిడెంట్లతో pawankalyan గారు ఇంటరాక్ట్ అవుతున్నారు. సంవత్సరానికి 4 గ్రామ సభలు పెట్టాలన్నారు.
సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. వేదిక అందించిన janasena నాయకులకు, అలాగే వీర మహిళలకు, వేదిక మీద ఉన్న janasena కార్యకర్తలకు, వీర మహిళలందరికీ కూడా నా నమస్కారం అండి. మనకి ఈ రోజు చాలా మంచి రోజు. ఎందుకంటే janasena పార్టీ సీన్ గారు janasena పార్టీలో రావడం చాలా మంచి మంచి పరిణామం. ఎందుకంటే రాబోయే రోజుల్లో కూడా మన janasena పార్టీని ఏ విధంగా తీసుకెళ్తే బలోపేతం అవుతుంది, అటువంటి వ్యక్తులు సర్పంచ్ గారు అంటే మ్యాక్సిమం సర్పంచ్లో మొట్టమొదటి వ్యక్తి కాబట్టి, అలాగే ప్రతి గ్రామం నుంచి కూడా janasena పార్టీని బలం ఏంటో కూడా రాబోయే రోజుల్లో చూపించి మన జనసేనకి రేపు ఇప్పుడు, ఎందుకంటే కూటమిలో భాగంగా ప్రజెంట్ స్థానికంగా ఇప్పుడు జరిగే విషయాలు ఏంటంటే కూటమిలో భాగంగా టీడీపీకి వెళ్ళిపోయిన సీటు, కానీ అమలాపురంలో janasena బలం ఏంటో మనందరికీ తెలుసున్నదే. దాన్ని విచ్ఛిన్నంగా చూపించాం కాబట్టి జనసేనకి సీటు.
శ్రీనివాసరావు గారు జాయిన్ అవడం అంటే ఎంచేతంటే ఆయన అధికార పార్టీలో కొన్నాళ్ళు పనిచేసినా కూడా ఈ గ్రామంలో మన జన సైనికులు ఎలాగంటే అలాగా నడుచుకున్న మహోన్నతమైన వ్యక్తి తిక్కిరెడ్డి శ్రీనివాసరావు గారని ఈ అమ్మవారి సాక్షి ఎదురుగా నాకు మనస్సాక్షిగా చెప్తున్నాను. ఎంచేతంటే ఏ సమస్య ఉన్నా కూడా, ఏ గ్రాంట్ వచ్చినా కూడా ముందు మన జన సైనికులు కబురు పంపించి, ఇదిగో మన గ్రామానికి ఇది వచ్చింది, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ చేయాలన్నా మరి నిస్వార్థం లేకుండా, స్వార్థం లేకుండా, ఈగో లేకుండా మరి తిక్కిరెడ్డి శ్రీనివాసరావు గారు ఇక్కడ పరిపాలించారంటే చాలా ఆనందకరమైన విషయం. అలాగే ఈరోజు మరి janasena పార్టీలో చేరటం అంటే ఈ గ్రామం చేసుకున్న పుణ్యమని ఒకసారి మరోసారి మరి తెలియపరుస్తూ.
కానీ ఒక సర్పంచ్ వార్డు మెంబర్గా కూడా వాల్యూ లేని పరిస్థితులు ఏర్పడ్డాయి. సర్పంచ్ వార్డు మెంబర్ అని చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయి గతంలో. కానీ ఈవేళ ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. ఈ వేళ నుంచి సర్పంచులకి నిజమైన విషయాలన్నీ కూడా గతంలో మంట కలిసిపోయి ఈ రోజున ఈ ఇచ్చి గ్రాంట్లతో మరి సర్పంచ్ అంటే వాల్యూ లేకుండా పోయింది. ఇప్పుడు నిజమైన వాల్యూ సర్పంచ్ వస్తుంది కాబట్టి ఆయన తిక్కిరెడ్డి ఒకరి బ్రాండ్ని
గ్రామ కమిటీ ప్రెసిడెంట్ల ఆధ్వర్యంలో సాదరంగా ఆహ్వానిస్తున్నారండి ఎండ్రకోన సర్పంచ్ గారిని. అలాగే వారి మిత్ర బృందం కూడా దగ్గరలో ఉండవలసిందిగా కోరుచున్నాం. janasena కుటుంబంలోకి ఎండ్రకోన సర్పంచ్ గారు మిత్ర బృందం అంతా కూడా జాయిన్ అవుతుంది. వాళ్ళందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
పిండి రాజా గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నామండి.
pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి జై janasena, జై janasena. pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం.
జై janasena, జై janasena, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
pawankalyan గారి నాయకత్వం, జై janasena, జై janasena.
మీరు వెళ్ళండి.
వెళ్ళండి బాబు, నువ్వు వెళ్ళమ్మా వీరబాబు,
పట్టుకోండి.
వెళ్ళమ్మా వీరబాబు, వెళ్ళు.
మన ఎంట్రుకోన గ్రామ కమిటీ janasena పార్టీ అధ్యక్షులు వర్రె సూరిబాబు గారు, janasena నాయకులు తిక్కిరెడ్డి గోపాలకృష్ణ గారు, ఈటి గోపాలరావు గారు, అట్లాగే మన బాల్స్కూరు ఉప సర్పంచ్ గారు దత్తుడు గారు, అలాగే గ్రామ పెద్దలు తిక్కిరెడ్డి బాబురావు గారు, అల్లవరం మండలం janasena పార్టీ వీరమహిళ చేట్ల మంగతాయారు గారు, కంకిపాటి వీరబాబు గారు, మన నాగిరెడ్డి సత్యనారాయణ గారు, తిక్కిరెడ్డి చిట్టిబాబు గారు, అందరి సమక్షంలో ఎంట్రుకోన గ్రామ కమిటీ తరఫున పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందండి.
ఇలా చూడండి ఒకసారి, ఇటు చూడండి, ఇలా చూడండి ఒకసారి, పట్టుకుని అది పట్టుకుని ఎలా చూడండి, పట్టుకుని ఎలా చూడండి.
సూరిబాబు నువ్వు పట్టుకో.
ఈరోజు అమలాపురం నియోజకవర్గం janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళల ఆధ్వర్యంలో ఎంట్రుకోన గ్రామ ప్రజల నిర్ణయం మేరకు గ్రామ అభివృద్ధికై janasena పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు శ్రీ కొణిదెల pawankalyan గారు గ్రామాలే పట్టుకొమ్మలని, గ్రామాలు అభివృద్ధి చెందితే రాష్ట్రాలు అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుందని గాంధీజీ కలల కన్నా గ్రామ స్వరాజ్యం వైపు pawankalyan గారు అడుగులు వేస్తున్నారు. నేను ఒక గ్రామ సర్పంచ్గా నేను ఆయన తీసుకున్న నిర్ణయాలని, ఆయన అభివృద్ధి పరుస్తున్న నిర్ణయాలను కూడా నేను ఒక సర్పంచ్గా చాలా ఆనందపడుతున్నాను. నా గ్రామం అభివృద్ధి అవ్వాలంటే janasena పార్టీలో జాయిన్ అవ్వాలని గ్రామ పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని కూడా నేను సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు ఎంట్రుకోన గ్రామంలో janasena పార్టీలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల pawankalyan గారు గ్రామ స్థాయిలో గ్రామాలు అభివృద్ధి చెందాలి అని చెప్పి మొన్న 5 రోజుల కిందట గ్రామ సభల్లో గ్రామాల్లో అభివృద్ధి కొరకు గ్రామ ప్రజల నిర్ణయాల మేరకు సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, బరియల్ గ్రౌండ్స్ అని అనేక అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ ప్రజల నిర్ణయం మేరకు తీర్మానాలు చేసి గ్రామ అభివృద్ధి కొరకు పట్టం కట్టారు. ఈ విధంగా ఎన్డీఏ గవర్నమెంట్లో గ్రామాలన్నీ అభివృద్ధి చెందుతాయని, గ్రామ ప్రజలందరికీ కూడా ఏ విధమైన సమస్యలు ఉండవని ఈ సందర్భంగా ఒక సర్పంచ్గా నేను తెలియపరుచుకుంటూ రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని, బడుగు బలహీన వర్గాల ఆశలు నెరవేరుతాయని నేను ఒక సర్పంచ్గా నేను మీడియా సోదరులందరికీ తెలియపరుస్తున్నాను.
జై జై జనసేన.
janasena పార్టీ ఆశయాలు, సిద్ధాంతాలు మరి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి చెందుతుందో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి మొన్న ఆగస్టు 15 కూడా మా pawankalyan గారు ఎలా ఇచ్చారు ఏంటన్నది అందరూ ప్రజలు కూడా గమనిస్తూ వస్తున్నారు. మరి అదే రీతిలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి పౌరుడు కూడా janasena పార్టీలో జాయిన్ అవ్వడానికి ఆకర్షితులు అవుతున్నారు. మరి ఈ గ్రామాభివృద్ధిని చేయడానికి మరి ఎంట్రుకోన మన తిక్కిరెడ్డి శ్రీనివాసరావు గారు ఈరోజు janasena పార్టీలో జాయిన్ అవ్వటం మా అందరికీ కూడా, మా కుటుంబంలో జాయిన్ అయినందుకు మా నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి మేము అందరం కూడా చాలా ఆనందపడుతున్నాం. వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మా పార్టీలోకి జాయిన్ చేస్తున్నా. జై జనసేన, జై పవన్.